హాయ్ ఎవరివన్, ఈరోజు మనం గోచిక్కుడు పప్పు ఎలా చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. చూడండి, నేను ముందుగా హాఫ్ కేజీ గోచిక్కుడు తీసుకొని వాష్ చేసుకొని ఒలుచుకున్నాను. చూడండి, ఈ విధంగా మీరు కూడా ఈ విధంగా ఒలుచుకోండి. నేను ప్యాన్ పెట్టుకొని 2 to 3 tablespoons oil వేస్తున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక గోచిక్కుడు ఇలా పొడుగా ఒలుచుకొని పెట్టుకోండి. పప్పు అనేది చాలా బాగుంటుంది. ఇది ఆంధ్ర స్పెషల్. చూడండి, ఇలా బాగా కలుపుకోండి ఆయిల్ అంతా పట్టేటట్టుగా. ఇంకా 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, ఇలా కలపండి. ఆంధ్ర వాళ్ళేమో మట్టికాయ పుల్లగూర అంటారు. చూడండి, ఒక 10 నిమిషాలు మూత పెట్టి తీసేసేయండి. చూడండి, వేగుతుందా లేదా అనేది చూడండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. వేగుతున్నాయి. ఇలా ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది, వేగిపోతాయి. ఇది నేత గోచిక్కుడు కాబట్టి. చూడండి, వేగిపోయాయి. ఇంక ఇప్పుడు మనము కావాల్సినవి అన్నీ వేసుకుందాము. ఇది స్పెషల్గా సంగట్లోకి అయితే బాగుంటుంది. చూడండి, వేగిపోయాయి. ఇంకా నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకొని పోస్తున్నాను చూడండి. ఇంకా దీంట్లోకి మనకు కావాల్సింది ఉప్పు, కారం అవన్నీ చెప్తాను. నేను చిన్న సైజ్ అంత చింతపండు తీసుకున్నాను చూడండి. 2-3 రెక్కలు వేసినా కూడా సరిపోతుంది. మీరు పులుపు తినేదాన్ని బట్టి. తెల్లగడ్డలు పొట్టు తీసుకొని 4 నుంచి 5 ఓ టమాటా సైజ్ అంతా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా బాగా కలపండి. ఇంకా చిటికెడంత పసుపు వేయండి. ఈ పప్పు మటుకు చాలా బాగుంటుంది. ఇది ఆంధ్ర స్పెషల్ అండి. దీంట్లోకి వంకాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక 15 నిమిషాలు మూత పెట్టేసేయండి. చూడండి, మూత తీసి చూస్తే ఉడుకుతుంది కదా. చిన్న ఎర్రగడ్డలు నేను ఒకటి కట్ చేసుకుని వేసుకున్నాను. అంటే ఈ చిన్న ఎర్రగడ్డ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను నూనెలో వేయను, డైరెక్ట్ ఉడికేటప్పుడు వేస్తాను. ఆ టేస్ట్ కొంచెం వేరేగా ఉంటుంది. ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకొక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. చూడండి, మట్టికాయలు, టమాటాలు, చింతపండు మనం ఏవైతే వేసామో అన్నీ ఉడుకుతున్నాయి. చిటికెడంత ఉప్పు వేయండి సరిపోయేంత. ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ఇంక ఇప్పుడు మట్టికాయలు ఒక 40% ఉడికిపోతాయి. అంటే ఉప్పు కారం అన్నీ మట్టికాయకి పడతాయి. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత, ఉప్పు వేసాక 10 నిమిషాల తర్వాత చూడండి ఉడికిపోయాయి ఆల్మోస్ట్. ఇంకొక 5 నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది.
చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. నేను మీకు వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో మీరు కూడా అలానే చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఒక కప్పులో వేసుకోండి. ఎందుకంటే రుబ్బేటప్పుడు మనం మింద పడకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పప్పు గుత్తి తీసుకొని నిదానంగా రుబ్బుకోండి. అంత మెత్తగా రుబ్బద్దు, కొంచెం బరకగానే రుబ్బండి, గోచిక్కుడు కనిపించేటట్టుగా. ఇంకా ఏదైతే మనం వాటర్ తీసుకున్నామో ముందు కప్పులో ఆ కప్పు వాటర్ని దీంట్లో వేసేసి బాగా కలపండి. ఇంకా మనం పోపుకి రెడీ చేసుకున్నాము. చూడండి, ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. దీంట్లో సాసోలు, జీలకర్ర, పోపు గింజలు వేయండి. ఇంకా మీకు కావాలంటే తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేయాక కరివేపాకు చిటికెడంత వేయండి. బాగా ఫ్రై చేయండి. నేను ముందుగానే తెల్ల చిన్నెర్రగడ్డ వేసాను కదా, అందుకని నేను పోపులో వేయలేదు. మీరు దాంట్లో వేయకపోతే మీరు పోపులో వేసుకోవచ్చు. ఇంకా చూడండి, బాగా కలుపుకోండి. ఇది మటుకు ఉప్పు కారం అన్నీ సరిపోయామో చూడండి. ఉప్పు కొంచెం తక్కువ పడితే వేసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుంది.